రథ సప్తమి పర్వదినాన్ని పురస్కరించుకొని సప్తమి స్నానం ఆచరించేటప్పుడు అర్కపత్రాన్ని అంటే జిల్లేడాకుని, రేగాకుల్ని, రేగపళ్ళని కూడా శిరోభాగాన్ని ధరించి పఠించేటువంటి శ్లోకం చెప్తాను. దాన్ని మీరు ఒకసారి స్క్రిప్ట్ చూస్తూ, ఇచ్చినటువంటి టెక్స్ట్ని కూడా చూస్తూ ఒకసారి మీరు ప్రాక్టీస్ చేసుకుని ఆ రోజున మీరు మంత్రాన్ని ఉచ్చరిస్తూ స్నానాదులు చేయవచ్చు. ఓం యథా జన్మకృతం పాపం మయా జన్మసు జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరే హంతు సప్తమి. ఏతజ్జన్మకృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతాద్జ్ఞాతేచ్చ యే పునః ఇతి సప్తవిధిం పాపం స్నానాన్మే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. ఓం శాంతి శాంతి శాంతి.